శ్రీ సాయినాథాయనము శ్రీ సాయి సరిత్రము ముప్పది ఏడవ అధ్యాయము చావడి ఉత్సవము హేమాడ్పంతి ఈ అధ్యాయములో కొన్ని వేదాంత విషయములు ప్రస్తావించిన పిమ్మట చావడి ఉత్సవమును గూర్చి వర్ణించుచున్నాడు తొలి పలుపు శ్రీ సాయి జీవితము మిగుల పావనమైనది వారి నిత్యకృత్యములు ధన్యములు వారి పద్ధతులు చర్యలు వర్ణింప కానివి కొన్ని సమయములందు వారు బ్రహ్మానందముతో మైమరచడి మరికొన్ని సమయములందు ఆత్మజ్ఞానముతో తృప్తి పొందడేవారు ఒక్కొక్కప్పుడు అన్ని పనులను నెరవేర్చుచు ఎట్టి సంబంధము లేనట్లుండేవారు ఒక్కొక్కప్పుడు ఏమయూ చేయనట్లు కనిపించినప్పటికీ వారు సోమరిగా కానీ నిద్రితులుగా కానీ కనిపించేవారు కారు వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానము చేసేవారు వారు సముద్రము వలె శాంతముగా తొనకకి ఉండేనట్లు కనిపించినను వారి గాంభీర్యము లోతు కనుగొనరానివి వర్ణాతీతమైన వారి నైజము వర్ణింపగల వారెవరు పురుషులను అన్నదమ్ములవలే స్త్రీలను అక్కజల్లుండ్రవె తల్లులవలే చూచుకునేవారు వారి శాశ్వతాస్కలిత బ్రహ్మచర్యము అందరూ ఎరిగినదే వారి సాంగత్యమును మనకు కలిగిన జ్ఞానము మనం మరణించే వరకు నిలుచుగాక ఎల్లప్పుడూ హృదయపూర్వకము ఒక భక్తితో వారి పాదములకు సేవ చేసేదముగాక వారిని సకల జీవకోటి ఎందు చూచిదముగాక వారి నామము ఎల్లప్పుడూ ప్రేమించదముగాక వేదాంత సంబంధమైన దీర్ఘోపన్యాసము చేసిన పిమ్మట హేమట్ పంతు చావిడి ఉత్సవమును వర్ణించుటకు మొదలెడెను చావడి ఉత్సవం బాబా సైనసాలను ఇదివరకే వర్ణించితని వారు ఒకనాడు మసీదులోను ఇంకొకనాడు చావడిలోనూ నిద్రించుచుండేది మసీదుకు దగ్గరలోనే చావిడి రెండు గదులతో నుండిది బాబా మహాసమాధి వరకు ఒకరోజు మసీదులో ఇంకొక రోజు చావడిలో నిద్రించుచుండేరే పంతొమ్మిది వందల పది డిసెంబర్ పదవ తేదీ నుండి చావడిలో భక్తులు పూజాహారతులు జరుపు మొదలడేరి బాబా కటాక్షముచే దీనినే ఇప్పుడు వర్ణిం చావడిలో నిద్రించు సమయము రాగా భక్తులు మసీదులో గుమిగూడి కొంతసేపు మండపములో భజన చేసేవారు భజన బృందము వెనుక రథము కుడివైపు తులసి బృందావనము ముందర బాబా మధ్య భజన ఎందు ప్రీతిగల స్త్రీ పురుషులు సరైన కాలమునకు వచ్చుచుండేది కొందరు తాళములు చిరతలు మృదంగము కంజిర మధ్యలలు పట్టుకుని భజన చేయుచుండేవారు సూదుంటి రాయి వలే సాయిబాబా భక్తులందరినీ తమ వద్దకు ఈడ్చుకునేవారు బయట బహిరంగ స్థలములో కొందరు దివిటీలు సరిచేయుచుండిరి కొందరు పల్లకిని అలంకరించుచుండిరి కొందరు బెత్తములను చేత ధరించి శ్రీ సాయినాథ మహారాజుకి జై అని కేకలు వేయుచుండేది మసీదు మూలలలో తోరణములతో అలంకరించుచుండేది మసీదు చుట్టూ దీపముల వరుసలు కాంతిని వెదజల్లుచుండెను బాబా గుర్రము శ్యామకర్ణ సజ్జితమై బయట నిలుచుండును అప్పుడు తాతయ్య పాటిల్ కొంతమందిని వెంట పెట్టుకుని వచ్చి బాబాను సిద్ధముగా నుండుడని చెప్పేవాడు బాబా నిశ్చలముగా కూర్చునడేవారు తాత్యా పార్టీలు వచ్చి బాబా చంకలో చేయి వేసి లేవనెత్తచుండెను తాత్యా బాబాను మామా అని పిలిచేవారు నిజముగా వారి బాంధవ్యము మిక్కిలి సన్నిహితమైనది బాబా శరీరముపై మామూలు కఫీని వేసుకుని చంకలో సటగా పెట్టుకుని చిలుమును పొగాగును తీసుకుని పైన ఉత్తరేయము వేసుకుని బయలుదేరటకు సిద్ధపడుచుండేది పిమ్మట తాత్య జలతారు చెల్లాను బాబా వడలిపై వేసేడివాడు అటు పిమ్మట బాబా తన కుడిపాదము బటను రేలుతో ధునిలోని కట్టిలను ముందుకు త్రోసి కుడి చేతితో మండుచున్న దీపము నార్పి చావిడికి బయలుదేరేవారు అన్ని వాయిద్యములు మ్రోగిడివి మతాబా మందు సామాను అనేక రంగులు ప్రదర్శించుచూ కాలెడివి పురుషులు స్త్రీలు బాబా నామము పాడుచు మృదంగము వీణల సహాయముతో భజన చేయుచు ఉత్సవములో నడుచుచుండేది కొందరు సంతసముతో నాట్యమాడుచుండరి కొందరు జెండాలను చేత పట్టుకొని బాబా మసీదు మెట్లపైకి రాగా బాల్దారులు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అని కేకలు పెట్టుచుండేది బాబాకు ఇరుప్రక్కల చామరములు మొదలగొనవి పట్టుకుని విసురుచుండేది మార్గమంతయు అడుగులకు మడుగులు పరచిడేవారు వానిపై బాబా భక్తుల కేలూతతో నడిచిడవారు తాత్య చేతిని మహర్షాపతి కుడి చేతిని బాపు సాహెబ్ జోగ్ శిరస్సుపై ఛత్రమును పట్టుకునేవారు ఈ ప్రకారముగా బాబా చావడికి పైన మగుచుండాను బాగుగాను పూర్తిగాను అలంకరించిన ఎర్రగుర్రం శ్యామకర్ణ దారి తీయిచుండాను దాని వెనుక పాడేవారు భజన చేయువారు వాయిద్యమును రోగించువారు భక్తుల సమూహం ఉండడేది హరినామస్మరణతోనూ బాబా నామస్మరణతోనూ ఆకాశము బ్రద్దలకు నటులా మారుమ్రోగుకుచుండేను ఈ మాదిరిగా శోభాయాత్ర మసీదు మూల చేరేసరికి ఉత్సవములో పాల్గొన్న వారందరూ ఆనందించుచుండేది ఈ మూలకు వచ్చేసరికి బాబా చావిడి వైపు ముఖము పెట్టి నిలిచి ఒక విచిత్రమైన ప్రకాశముతో వెలిగేడివారు వారి ముఖము ఉదయ సంఖ్య వలె లేదా బాలభనును వలె ప్రకాశించుచుండెను అతడు బాబా ఉత్తరము వైపు ముఖము పెట్టి కేంద్రీకరించిన మనస్సుతో నిలిచిడివారు వారు ఎవరినో పిలుచునటులు కనిపించడిది సమస్త వాయిద్యములు మ్రోగుచున్నప్పుడు బాబా తన గుడి చేతిని క్రిందకు మీదకు ఆడించడేవారు అట్టి సమయమున కాకాసాహెబ్ దీక్షిత్ ముందుకు వచ్చి ఒక వెండిపళ్ళెములో పువ్వులు గులాల్ పొడిని తీసుకుని బాబాపై వెక్కుసార్లు చల్లుచుండెను అట్టి సమయమంతు సంగీత వాయిద్యములు వాని శక్తి కొలది ధ్వనించుచుండెను బాబా ముఖము స్థిరమైన తోడను ప్రకాశముతోడను సౌందర్యముతోడనూ వెలుగుచుండెను అందరూ ఈ ప్రకాశమును మనసారా గ్రోలుచుండేది ఆ దృశ్యమును ఆ శోభను వర్ణించుటకు మాటలు చాలవు ఒక్కొక్కప్పుడు ఆనందమును భరించలేక మహర్షాపతి దేవత ఆవేశించిన వాని వలె చేయువాడు కానీ బాబా యొక్క ధ్యానము ఏమాత్రము చెదరకయుండది చేతిలో లాంతరు పట్టుకుని తాత్యాపాటీలు బాబాకు ఎడమ ప్రక్క నడుచుచుండెను భక్త మహర్షాపతి కుడివైపు నడుచుచూ బాబా సెల్లాను పట్టుకునేవాడు ఈ ఉత్సవము ఎంతో రమణీయముగా ఉండేటిది వారి భక్తి చెప్ప కానిది ఈ పల్లకి ఉత్సవమును చూచుటకు పురుషులు స్త్రీలు ధనికులు పేదవారు గుమికూడుచుండేది బాబా నెమ్మదిగా నడుచుతుండరు భక్తి ప్రేమలతో భక్త మండలి బాబా ఇరుప్రక్కలా నడుచుతుండేటి వారు వాతావరణమంతయూ ఆనందపూర్ణమై ఉండగా శోభాయాత్ర చావిడి చేరుచుండెరు ఆ దృశ్యము ఆ కాలము గడిచిపోయినది ప్రస్తుతము కాని ఇక ముందు కాని ఆ దృశ్యమును కనలేము అయినను ఆ దృశ్యమును జ్ఞప్తికి తెచ్చుకొని భావన చేసినచో మనస్సుకు శాంతి తృప్తి కలుగును చావిడిని బాగుగా అలంకరించుచుండేది దానిని తెల్లని పైకప్పుతోనూ నిలువుటద్దములతోనూ అనేక రంగుల దీపములతోనూ రేలాడగట్టిన గాజుబుడ్డీలతోనూ అలంకరించుచుండేది చావడి చేరగనే కాక్యా ముందు ప్రవేశించి ఒక ఆసనము వేసి బాలీసు నుంచి బాబాను కూర్చుండబెట్టి మంచి అంగరకా తొడిగిన బింబట భక్తులు బాబాను వేయి విధములు పూజించుచుండెరి బాబా తలపై తురాయి కిరీటమును పెట్టి పువ్వులమాలలు వేసి మెడలో నగలు వేయిచుండెరి ముఖమును కస్తూరి నామమును మధ్యను బొట్టును పెట్టి మనస్ఫూర్తిగా బాబా వైపు హృదయానందకరముగా చూచడివారు తలపై కిరీటము అప్పుడప్పుడు తీయిచుండెడివారు లేనిచో బాబా దానిని విసరవైచునని వారి భయము బాబా భక్తుల అంతరంగమును గ్రహించి వారి కోరికలకు లొంగి ఉండేవారు వారు చేయడానికి అభ్యంతరము పెట్టువారు కాదు ఈ అలంకారముతో బాబా మిక్కిలి సుందరముగా కనిపించుచుండెను నానాసాహెబ్ నిమూనుకారు గిర్రును దిరుగు కుచ్చు నక్షత్రమును పట్టుకునిచుండెను బాపు సాహెబ్ జోగ్ ఒక వెండిపల్లెములో బాబా పాదములు కడిగి అగ్నిపాద్యములు అర్పించి చేతులకు గంధము పూసి తాంబూలము బాబా గద్దెపై కూర్చుని ఉండగా తాక్యా మొదలుకు భక్తులు వారి పాదములకు నమస్కరించుచుండేరి బాలీసుపై ఆనుకొని బాబా ఉండగా భక్తులు ఇరువైపుల సామరములతోనూ విసనకర్రలతోనూ విసురుచుండేరి అప్పుడు శ్యామ చిరుమును తయారు చేసి తాక్యాకు ఇవ్వగా అతడొక పీల్పు పీల్చి బాబాకిచ్చుచుండాను బాబా పీల్చిన పిమ్మట భక్త మహల్సాకి ఇచ్చుడువారు తదుపరి ఇతరులకు లభించుచుండాను జడముకు చిలుము ధన్యమైనది మొట్టమొదట అది అనేక తప పరీక్షలు కాగవలసి వచ్చాను కొమ్మరులు దానిని ద్రొక్కుట ఎండలో ఆరబెట్టుట నిప్పులో కాల్చుట వంటివి సహించి కొదకు అది బాబా ముద్దుకు హస్తస్పర్శకు నోచుకున్నది ఆ ఉత్సవము పూర్తి అయిన పిమ్మట భక్తులు పూలదండలను బాబా మెడలో వేసేవారు వాసన చూచుటకు పువ్వుల గుత్తులను చేతికిచ్చేవారు బాబా నిర్వ్యామోహము అభిమాన రాహత్యములకు అవతారము అగుట చేత ఆ అలంకరణములను కానీ మర్యాదలను ారు గారు భక్తులందు అనురాగముచే వారి సంతృష్టి కొరకు వారి ఇష్టానుసారము చేయుటకు ఒప్పుకొని చుండేది ఆఖరుకు బాపు సాహెబ్ జోగ్ సర్వలాంఛనములతో హారతినిచ్చువాడు హారతి సమయమున భాజా భజంత్రి మేళతాళములు స్వేచ్ఛగా వాయించువారు హారతి ముగిసిన పిమ్మట భక్తుల ఆశీర్వాదమును పొంది బాబాకు నమస్కరించి ఒకరి తరువాతనొకరు తమ తమ ఎండ్లకు పోవచుండరి చిలుము అత్తరు పన్నీరు సమర్పించిన పిమ్మట తాత్యా తన ఇంటికి పోవుటకు లేవగా బాబా ప్రేమతో ఆతనితో ఇట్లనెను నన్ను కాపాడుము నీకిష్టమున్నచూ వెళ్ళుము కాని రాత్రి ఒకసారి వచ్చి నా ఊర్చి కనుగొనుచుండుము అట్లనే చేయదు ననుచు తాత్యా చావిడి విడిచి గృహమునకు పోవుచుండెను బాబా తన పరుపును తానే అమర్చుకునివారు యాభై అరవై దుప్పట్లను ఒకదానిపై ఇంకొకటి వేసి దానిపై నిద్రించువారు మనము కూడా ఇప్పుడు విశ్రమించదము ఈ అధ్యాయమును ముగించక ముందు భక్తులకు ఒక మనవి ప్రతిరోజూ రాత్రి నిద్రించుటకు ముందు సాయిబాబాను వారి చావడి ఉత్సవమును జ్ఞప్తికి తెచ్చుకునవలను శ్రీ సాయినాథాయ నమ ఏడవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పణవస్తు శుభం రోజు పారాయణము సమాప్తం